నేను నీకు అన్నను కాదే, వెళ్ళిపోవే, మళ్ళా నా ఇంట్లో అడుగు పెట్టకు, అడుగు తర్ర పెట్టకని మెడల మీద చెయ్యేసి వెళ్ళగొడితే మాలు మీద ఉన్నగా బిడ్డ మాలు కింద పడ్డదే నావా. ఒరి అన్న బల్లాని రాజా, ఇంత కటిక గుండె అయిపాయనా అన్నా, ఓ అన్నయ్యా అని గట్ల ఎల్లగొడితే పెళ్లి కూతురుగా ముస్తాబైనగా బిడ్డ కలకల కలకల కన్నీరు తీసుకుంటా పాతమాలు వేడికచ్చే వరకు అవ్వయ్య రాజులు నేపాల మహారాజుగా తల్లి సుందరిదేవి కొండకెదిరి చూసినట్టు ఎదిరి చూస్తండ్రు. మా బిడ్డ వేయింది మా కొడుకు దగ్గరికి, మా కోడల దగ్గరికి, మా కొడుకు కొడుతుందో మా కోడలు తిడుతుందో, లేకపోతే పెళ్లి కూతురుగా ముస్తాబు ఏ పిచ్చి సాగదోలు తండ్రు కావచ్చునని కొండకెదిరి చూసినట్టు ఎదిరి చూస్తంటే అప్పుడు అనుకున్నది గాడి విల్ల నేను ఏడుచుకుంటా పోయినట్టు అయ్యేది ఉంటే నన్ను కన్న తల్లి ఎంత ఏడుతుందో, నన్ను కన్న తండ్రి నా దగ్గరికి వచ్చి ఓ బిడ్డ అన్న నిన్ను కొట్టిందానే బిడ్డో, వదిన నిన్ను తిట్టిందానే బిడ్డ అని నన్ను కన్న నా తండ్రి ఎంత ఏడుతాడో అనుకున్నగా బిడ్డ కళ్ళకచ్చిన దుఃఖం కడుపు కద్దుకొని కిల్ల కిల్ల నవ్వుకుంటా రామ రఘురామ, కిల్ల కిల్ల నవ్వుకుంటా రామ రఘురామ, పాతమాలు వేడికచ్చే రామ రఘురామ, కిల్ల కిల్ల నవ్వుకుంటా పాతమాలు వేడికచ్చింది నానా. ఇక రావే ఓ తల్లి ఇక రమ్మని కలయేడు లోగిళ్ళ వేడికచ్చే వరకు మంగలి వాళ్ళు వచ్చిండ్రు, మహిళ పోలు రాత్తండ్రు, సాకలి వాళ్ళు వచ్చిండ్రు, లగ్నం పోలు రాస్తున్నారయ్యా. ఏనాడు గనక వికాసం బాగా తోటల్లో ఉన్న అల్లుడు ఇంద్రసేన మహారాజు ఎదుర్కొని వేడుకొని కలియడులో ఇళ్ళ వేడికి తీసుకొచ్చినా మరి ఏనాడు గనకనేమి ఆ రాజు నేపాల మహారాజు ఆ తల్లి సుందరదేవి పట్టు బ్రాహ్మణులు వచ్చిండ్రు. ఆ బిడ్డ ఇంద్రవతి దేవికి ఆ అల్లుడు గనకనేమి ఇంద్రసేన మహారాజుకు బ్రహ్మముళ్ళు వేసినప్పుడు కోల చుట్టూ గనకనేమిగా భార్య భర్తలు అమ్మాయి దంస నడక, అమ్మాయి దంస నడక, పిల్లల పెళ్లి నడక, అమ్మాయి దంస నడక.
అమ్మాయి రంగులనగా, అమ్మాయి రంగులనగా, ఈ పిల్ల పెళ్ళి అనుకో. అమ్మాయి రంగులనగా.
ఓయమ్మ సిగ్గుపడ.
పడకే ఓయమ్మ సిగ్గుపడకే, వచ్చాడు పెళ్లి కొడుకమ్మా ఓయమ్మ సిగ్గుపడకే.
ఓయమ్మ సిగ్గుపడకే, ఓయమ్మ సిగ్గుపడకే, వచ్చాడు పెళ్లి కొడుకమ్మ. ఓయమ్మ సిగ్గుపడకే.
ఈ ఏటికి ఇద్దరు ఒకటైతే, ఈ ఏటికి ఇద్దరు ఒకటైతే ముందుకు ముగ్గురైతారు. ఈ ఏటికి ఇద్దరు ఒకటైతే
ఏటికి ఇద్దరు ఒకటైతే, ఏటికి ఇద్దరు ఒకటైతే, ఇద్దరు ముగ్గురు అవుతారు. ఏటికి ఇద్దరు ఒకటైతే.
ఏనాడు గనకనేమి బ్రాహ్మణయ్య వచ్చుడు తదేవ లగ్నం తారాబలం చంద్రాబలం తగునంత దీర్ఘామయు జయభవాని. ఇద్దరు భార్య భర్తల కనుకనేమి శుభతోటి శుభలగ్నము కలిగితోటి కళ్యాణం వేస్తున్నారయ్యా. కళ్యాణం వేస్తాండ్రు కానీ నాడి బిడ్డ మనసంతా అన్న మీద ఉన్నది, గా వదిన మీద ఉన్నది అనుకుంటుంది గా బిడ్డ. ఈ ఊరు లోపల ఉన్న కాపులు కర్ణాలు ఎలవలు వ్యాపారులు తెనుగు టెంకరి దొరలు దొరసానులు హరిజన గిరిజన శాల సాకలి మంగలి వడ్డ కంసాలి కమ్మరి కుమ్మరి అవసల పద్దెనిమిది జాతుల మంది నా పెళ్లి కాడికి వచ్చిండ్రు. గాని నా అన్న బల్లాని మహారాజు వచ్చిండో నా వదిన భాగ్యవతి వచ్చిందో లేదో అని ఒక్కసారి పోలు మీదికి నిలబడి నుదురుకున్న బాసింగం లేపి కనుక నేను మందిర చూస్తున్నదయ్యా. వచ్చిన మంది లోపల చూస్తుంటే అన్న బల్లాని రాజు కనబడతలేడు, వదిన భాగ్యవతి దేవి కనబడతలేదు. అప్పుడు అనుకున్నది కా బిడ్డ, నేను కళ్యాణం చేసుకొని ఇటు చిట్టి అత్తగారింటికి పోయినట్టు అయ్యేది ఉంటే ఈ లోకం ఏమంటారు? నలుగురు అన్నదమ్ములు ఉన్నారా, నలుగురు వదిన మరదళ్ళు ఉన్నారా, ఒకగాను ఒక్క అన్న ఒకగాను ఒక్క వదినే, తెలిసో తెలవక అన్న మాట అంటే ఈ చెల్లె కన్నా బుద్ధి ఉండద్దా, గా అన్నతోటి ఒక్క మాట అన్న చెప్పి అత్తగారింటికి పోవద్దా అని ఎందరెన్ని మాటలు అంటారు అనుకున్నది. మంగళారతి ముట్టించుకొని మంగళారతి పల్లెం లోపల అక్షింతల బియ్యం పోసుకొని భర్త నెంబడి పెట్టుకొని బ్రాహ్మణయ్య వేసిన బ్రహ్మముడి విప్పలేదు, భర్త చేత తలపైన పెట్టిన జీలకర్ర బెల్లం తీయలేదు, భర్త చేత పోసిన తలంబ్రాలు దులుపలేదు, కాళ్ళకు పెట్టుకున్న పశువు పారాణి ఆరలేదు. ఆ బిడ్డ కనుక నేను భర్త నెంబడి పెట్టుకొని అన్నమాలు వేడికి పోతా అన్నకొక్క మాట చెప్పి అన్నతోటి దీవెనార్తి పొంది అత్తగారింటికి పోతాననుకున్నదమ్మా. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో ఈ బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నో మారాలన్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నాలో ఎన్నాలో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడూ మారాలన్నాయో బానిస బతుకులు.
అర్రాల ఆకులు చుట్టి ఆకుల్ని తీరించి పేగుల్ని దారం వేసి పెనమోలే కడుపు మార్చి వాళ్ళు పోగాకై కాలుతున్నారా చిన్నారి తమ్ములు, పొద్దులే ఊకుతున్నారా చిన్నారి చెల్లెలు.
ఎన్నాలో ఎన్నాలో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడూ మారాలన్నాయో బానిస బతుకులు.
చల్చల గాసానికి ఎవ్వాయ్యా మేసేను పనికి దోలితే ఇసుకే సిమెంటుల వల్ల నీరై కరిగి మరిగి వాళ్ళు త్రాపాయి నీడానిచ్చిండ్రో చిన్నారి తమ్ములు, సావుకు దగ్గరయ్యిండ్రో చిన్నారి చెల్లెలు.
ఎన్నాలో ఎన్నాలో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడూ మారాలన్నాయో బానిస బతుకులు.
రింగు రోడ్ల కాడ అంగాడి అద్దల కాడ రండి సారు రండి అంటూ బూటు పాలీస్ చేసి వాళ్ళు చిల్లరకై చేతులు చాపిండ్రో చిన్నారి తమ్ములు, చిల్లుల బతుకైపోయిండ్రో చిన్నారి చెల్లెలు.
ఎన్నాలో ఎన్నాలో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడూ మారాలన్నాయో బానిస బతుకులు.
కప్పుస సరళతోటి కుప్పి గంతులు వేసి ఓరైతు రై అన్న ఒళ్ళంచి దుఃఖం తీసి వాళ్ళు హోటల్లో మిఠాయి అయ్యిండ్రా చిన్నారి తమ్ములు, మసలాగా మాడుతున్నారు చిన్నారి చెల్లెలు.
ఎన్నాలో ఎన్నాలో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడూ మారాలన్నాయో బానిస బతుకులు.
పొద్దుకు ముందరలేసి మేడలు మిద్దేలు ఉడిసి బాసన్లు తోమి తోమి చేతికి తాళు వరిగి వాళ్ళు సలిపువ్వకు సాకిరి ఎత్తండ్రో చిన్నారి తమ్ములు, చారు నీళ్లకు ఎదురి చూస్తాండ్రో చిన్నారి చెల్లెలు.
ఎన్నాలో ఎన్నాలో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడూ మారాలన్నాయో బానిస బతుకులు.
రాను రాను గనకనేవి గాబిడ్డ ఇంద్రవ్వ బయలెల్లి భర్తనెంబడి పెట్టుకొని అన్న ఉండే కొత్తమాలు వేడికి వచ్చానమ్మా. అన్న ఉండే కొత్తమాలు వేడికి మంగళారతి ముట్టించుకొని అక్షింతల బియ్యం పోసుకొని వచ్చే వరకు కనుకనేవి శ్రీమంతి అరుగుల మీద సింహాసనం మీద కొలువు తీరి ఉన్నాడన్న బల్లాని రాజు. అన్నను కళ్ళ చూస్తాను. అన్నను చూసి అన్న వద్దకు ఏరవచ్చి, అన్నా ఒక్క మాటరా, ఎంతో మంది నా పెళ్లికాడికి వచ్చారు, నా తలపైన అక్షింతలేసి వాళ్ళ చల్లని నోట దీవించి దీవనార్తి పెట్టిలురా. కానీ ఎంత దూరం పోయినా ఏలుదామంటే రాజ్యాలు, ఎక్కుదామంటే గుర్రాలు, కొనుక్కుంటే భూములు జాగలు, తవ్వుకుంటే బావులు, కట్టుకుంటే ఇల్లు మేడలు మిద్దలు, చేసుకుంటే భార్య దొరుకుతుంది, చేసుకుంటే భర్త దొరుకుతాడు. కానీ తోడబుట్టే తోడు తొంభై ఆడవేన తోడు దొరకదురా, ఎనభై ఆడవేన ఎన్నుగాన రాదురా.
అన్నా ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా పాలల్ల పాలే కలితే గాని పనసలెక్కి పారాయి, నీళ్ళల్ల నీళ్ళే కలితే గాని నిమ్మలెక్కి పారాయి. అన్నా ఎంత కొట్టుకున్నా కొసాకరికి ఎవరి రక్తం వారికే కొట్టుకుంటుందిరా. గిట్ల నీళ్లు వారిపోతంటే పారిపోయే నీళ్ళ మీద కట్టెతోటి దెబ్బ కొడితే కట్టే వేరైతుంది కానీ ఎన్ని రోజులకున్న నీళ్లు వేరు కావురా. అన్నా ఒక్క మాట, నా పెళ్లి కాడి నువ్వు రాకున్నా మంచి మాటరా. ఎందుకొరకంటే నా పెళ్లి కాడి నువ్వు రాకున్నా నేను నా భర్త నెంబడి పెట్టుకొని మంగళారతి ముట్టించుకొని అక్షింతల బియ్యం ఈ పల్లెములు పోసుకొని నీ వద్దకు వచ్చిన భగవంతుడున్న వద్దకు భక్తులంతా వెళ్ళిపోయి పూజలు సేవలు చేసి వత్తలేరా. నాకు భగవంతుని అసుంటోనివిరా, నేను భక్తురాలు వచ్చిన అన్న ఒక్కసారి నీ బంగారు చేతకి అక్షింతల చేత పట్టి నా తలపైనేసి నా భర్త తలపైనేసి నీ చల్లని నోట నాకు దీవించి దీవనార్తి పెట్టి అత్తగారింటికి సాగదోలితే ఆనందంగా పోతారా నాన్నో. ఒరి అన్న బల్లాని రాజా, ఓ అన్నా. అన్నా.
మనిషికి ఒక మాట, గొడ్డుకొక దెబ్బ అన్నారు. ఒక్క మాట అన్నదంటే మనిషి సచ్చదాకా మళ్ళీ ఆకింది ఒక్కదు. ఒక్క దెబ్బ గొడ్డును కొట్టినట్టు అయ్యేది ఉంటే ఆ ఆసామి ఆ గొడ్డు దగ్గర పోయినప్పుడు గజ గజ వణుకుతుంది, మట్ట చుట్టూ నాలుగు చుట్టూ తిరుగుతుంది. అది గొడ్డు తత్వం, ఇది మనిషి తత్వం. పెళ్లి చేసుకొని నా దగ్గరికి వచ్చినావు, నీకు అత్యంతలే అన్న. మా అయ్యో ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టి మా అయ్యో అట్ల ఇజ్జత్ తీసిండు. ఇది ఇట్లు తీస్తాంది. బ్రహ్మముళ్ళు వేసుకొని ఎవరైనా కొసాకిలు దాడతారా? చెప్పరు. దాడతారా? బ్రహ్మముళ్ళు వేసుకొని బ్రహ్మముళ్ళు వేసుకొని జీలకర్ర బెల్లం నెత్తివీగలు తీయకుండా అత్యంతలు పట్టుకొని మంగళారతి ముట్టించుకొని నాలుగు పెద్ద బజార్లు దాటి నా దగ్గరికి వచ్చే వరకు ఊళ్ళో మొత్తం ఆడోళ్ళు మొగోళ్ళు అందరు చూస్తే చెల్లెను ఇంత అడలు సాగించుకుంటా అంటే అన్న బల్లాని రాదని చెప్పి రేపు తెల్లారి నేను తోబంటి పోతా అంటే ఎవరన్నా నమస్తే పెడతారా నాకు? అంటే నమస్తే కూడా పెట్టదు.
కాలు చేతులు పెట్టారు.
చెప్పు దెబ్బల పాల. ఈ ఇది ఏంటిది అత్యంతలు వేసాట దీనికి నాది మొత్తం బంగారం మంచిగా సూపర్ పట్టుకపోతాను చెల్లె. నీ అసలు చెల్లెలు పది మంది ఉండాలి చెల్లె, ఉంటే మొత్తం ఇల్లంతా దోసుకొని పోతారు అని నేను అట దీవెన పెట్టాను. దీనికి దీవెన పెడితే ఎగురుకుంటూ ఎగురుకుంటా మొగ నెంబడి పోద్ది అట అని బల్లాని మహారాజు మాత్రం అనగా ఎదురుగా నిలబడ్డ చెల్లె తెచ్చిన అక్షింతల పళ్ళ్యాన్ని జాడిచ్చి తన్నినాడు రా రామ రామ. ఏయ్ జాడిచ్చి తన్నినాడు రా రామ ఓ రామ రామ. మా అన్న కోపానికి వచ్చినాను చెల్లె గదగద గదగద వణుకుతాంది. గానం నిలుతున్నప్పుడు అన్న బల్లాని రాజు గిదగిద ఉరికచ్చినడు చెల్లెని ఎదురు కొట్టి జాడిచ్చి తన్ననమ్మా. నన్ను ఎవరనుకుంటివి ఏమనుకుంటివి రామ ఓ రామ రామ, నిన్ను ప్రాణాల బతకని రామ ఓ రామ. ఒసే ఆడుదానా ఏమనుకుంటారే నాలుగు సార్లు నా ఇంటికి వస్తాను ఇంకేం పట్టుకపోతావే? పెళ్లి చేసుకొని మొగనేమ్మడి పోకు, మళ్ళీ నా ఇజ్జత్ తీసడానికి ఊరు దాటి ఊరు మొత్తం దాటి తోట బంగ్లా కాడికి వచ్చినావా? ఓ
అన్నన్న నాయన్న దయగల్ల అన్నో నాన్న, అన్నన్న నాయన్న దయగల్ల అన్నో నాన్న, కొట్టిన అన్నవే తిట్టిన అన్నవే నాన్నో, ఒక్క తల్లి పేగు తెంచుకోనిరా నాన్నో, ఈ భూమి మీద మనము ఉడితీవి నాన్నో. అన్నా ఒరి అన్న బల్లాని మహారాజా, అదనాడిది నా చెల్లని చూడకుండా గిదగిద గిదగిదిరికొచ్చి జాడిచ్చి మెరిపించి తన్ను తన్నుతే నాన్నో, బుక్కెడు రక్తము నేలగక్కిదిరా నాన్నో. కానీ ఒక్క మాట అన్నా, ఈనాటికే మన బంధం తెగిపోయిందనుకున్నావా? ఏడాది కొక్కనాడు అన్నా చెల్లెళ్ళకు అనుబంధమైన పండుగ రాఖీ పౌర్ణమి వచ్చిన నాడు ఎంత దూరాన నేనున్నా అన్నా నాన్నో,
ఎంత దూరాన నేను ఉన్నాను నాయన,
తోడ పుట్టినోడు ఒకగాను ఒక్క అన్న ఉన్నాడా అని రాగిడు పట్టుకొచ్చి కూరాడుకున్న కాడ పీటేసి గా పీట మీద నిన్ను కూర్చుండబెట్టి నీ నుదురికి బొట్టు పెట్టి నీ చేతికి రాకీడు కట్టింది. నోట్లే చక్కెర ఓస చెల్లాను నాన్నో,
చక్కెర ఓ నాయన,
ఐదేళ్లకో నాడు చక్కెర కుడుకల పండుగత్తే
ఐదేళ్ళకోసారి చక్కెర కొడుకల పండుగ
చక్కెర కుడుకలు తీసుకొచ్చిరా నాన్నో,
చక్కెర కొడుకలు తీసుకొచ్చేరా నాన్న.
కుడుకలు తీసుకొచ్చి నీ దోషిట్ల పోసి
ఇన్నుండి దాని మాటలు మంచిగా నువ్వు ఏమంటాను?
నేనే ఒట్టే చక్కెర పోసి నీకు కలిగిన నాడు చీరలే అంటవో సారలే అంటవో, నీకు కలిగిన నాడు చెల్లే ఈ ఏడు నాకు ఎల్లువాను లేదు, వచ్చేడికి నీకు చీరలు సారలు పెడతానా అని నా కళ్ళు బావా కళ్ళు మొక్కిరా నాన్నో, అత్తగారింటికి సాగదోలుతే నాన్నో,
ఏ చిన్న
అత్తగారింటికి సాగదోలితే నాన్న.
ఆనందముగా పోయే చెల్లేను నాన్నో,
ఆనందంగా పోయేళ్ళను నాన్న.
అన్న నాయన్న బల్లాని రాజా నాన్నో,
అన్నన్న బల్లాని రాజా నాన్న.
అన్నా ఒక్క మాట నన్ను కొట్టినా అన్నవే, నన్ను తిట్టినా అన్నవే, చివరిసారిగా ఒక్క మాట అడుగుతున్నా అన్న, ఈ చెల్లె కోరిక నెరవేర్చురా, నీ కళ్ళకాడ కొంగు నేను పరుచుకున్నా,
ఏం కావన్నా ఇంకా?
నీ కళ్ళకాడ కొమ్ము నేను వరసమన్నా.
చల్లని నోట దీవించి దీవా నార్తి పెట్టి
బల్లాని నా జీవించి దివా నడిచిపెట్టి
అత్తగారింటికి సాగదోలవురా నాన్నో.
అత్తగారింటికి సాగదోలవురా నాన్న.
అబ్బా, ఆడిబిడ్డ అనేది పుట్టద్దే, పుట్టద్దు, ఉండద్దు మొగోనికి ఆడబిడ్డలు. మొగోళ్ళే ఉండాలంతా.
ఆ
నా పెళ్ళం లేదా?
పెళ్ళం ఆడింది కాదా నీ పెళ్ళం? నీ పెళ్ళం ఆడింది కాదా అయ్యా?
పెళ్ళం ఆడదట అది ఎక్కడ నాకు మన నాకు తోడు ఉండద్దు ఆడపిల్లలు.
ఆ పెళ్ళాన్ని ఎలాగొట్టు. అందరు లోకానికి ఉన్నది నీకున్నది.
ఇది ఇది ఏం చేస్తుంది? ఇది ఏమన్నది విన్నారా? ఇదివరక
ఆ
ఏడాదికి ఒక్కసారి రాకెట్ల పండుగ వస్తుంది, అన్నయ్యల పండుగ అది.
ఆ
ఆడాది పండుగకు నేను రాకెట్ పట్టుకొని అత్త రాకెట్ల పండుగ నాడు కూసుండ పీటేసి నీకు రాకెట్ కడతా, నేను ఇంటికి బొట్టు పెడతా అన్న అంటాను.
ఆ
ఇది బరాబరే బరాబరే కానీ.
ఆ.